మొదటిగా ఈరోజు 135వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే మా పూతలపట్టు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఘనంగా ఆయనకి నివాళులర్పించడం జరిగింది పూతలపట్టు హెడ్ క్వార్టర్స్లో. వాళ్ళు వాళ్ళ టీం మొత్తానికి కంగ్రాచులేషన్స్. అయితే ఈరోజు మనం ప్రెస్ మీట్లో ఎందుకు కూర్చున్నామంటే, మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి ఒకసారి అవలోకనం చేసుకుందాం అనే ఉద్దేశంతో కూర్చున్నాం. ఇప్పుడు మా ఉన్న ఎమ్మెల్యేస్, పార్టీ ప్రతినిధులందరూ రిప్రజెంటేటివ్స్ మాట్లాడారు. అట్లాగే మేజర్గా జరిగిన ఒక డెవలప్మెంట్ ఏంటంటే, మనకి తిరుపతి నుంచి కాట్పాడి వరకు డబుల్ లైన్, ఇప్పటి వరకు మనం సింగిల్ లైన్లో నడుస్తున్న రైల్వే లైన్, దాన్ని డబుల్ లైనింగ్కి క్యాబినెట్ అప్రూవ్ అయింది. దానికి కానీ బడ్జెట్ 1332 కోట్లు చేశారు. ఒకసారి బడ్జెట్ ఎలా ఉందంటే దాని అర్థం ఏంటంటే డిపిఆర్లు, తర్వాత దాని సర్వేలు అన్నీ అయిపోయినాయని, ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయిందని, దీనికి బిడ్డింగ్ పిలిచి కాంట్రాక్ట్లు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయటం ఉంటుంది. ఓ సంవత్సరం లేదా సంవత్సరంన్నర, 18 నెలల్లో మనకి దాని మీద కూడా ట్రైన్లు నడిచే అవకాశం ఉంది ఇక్కడ. సో అంత డెవలప్మెంట్ అవుతుంది. అయితే ఈ డెవలప్మెంట్కి మూల కారణం, ఇది చాలా కాలం నుంచి ఉండుండొచ్చు డెవలప్మెంట్, డిమాండ్స్ ఉండుండొచ్చు మనకి. అయితే ఈ కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి దగ్గర దగ్గర 10-12 సార్లు వచ్చారు. వచ్చిన ప్రతిసారి రైల్వే మినిస్టర్ గారితో మాకు కలవటం జరిగింది. కలిసిన ప్రతిసారి ఒక మేజర్ డిమాండ్ని ఇవ్వటం జరిగింది. ఒక 4-5 ఇస్తాం డిమాండ్స్లో, దానిలో ఇది ఉండటం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారి కృషి ఫలితం, తర్వాత దాన్ని మేము ఫాలోఅప్ చేసే ఎంపీస్ కృషి చేసిన తర్వాత ఎంపీస్ ఫాలోఅప్ చేస్తారు. దాని ఫలితంగా ఈరోజు మనకి ఇంత పెద్ద ప్రాజెక్ట్ మనకి అలాట్ చేయడం జరిగింది. కనుక ప్రత్యేకంగా ఈ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేసిన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, అలాగే రైల్వే మినిస్టర్ గారికి కృతజ్ఞతలు. అలాగే ఇంత కృషి చేసిన ఈ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడుతున్న ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు అండ్ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇట్లాంటి పని చేయడానికి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్న యువనేత లోకేష్ బాబు గారు, అలాగే మన ఎన్డీఏ పార్ట్నర్ అయిన పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాము. అయితే ఇచ్చిన తర్వాత ఏ సాధించింది అనేది ఒకసారి చూద్దాం. మనం డబుల్ లైన్ వేసేసాం, ఏమవుతుంది? ఫస్ట్గా జరిగేది ఏంటంటే, సింగిల్ లైన్లో ఉన్నప్పుడు జరిగేది, ఒక ట్రైన్ వెళ్తుంటే, ఎక్స్ప్రెస్ ట్రైన్ వెళ్తుంటే రెండో ట్రైన్ ఆపేస్తుంటారు. సో ఆ విధంగా 3 చోట్ల కానీ 20-20 నిమిషాలు ఆపితే ఒక గంట లేట్ అవుతుంది. ఆ గంటని సేవ్ చేస్తాం ఫస్ట్. రెండో లైన్ ఉంటే ఇట్లా ఒకదానికోసం ఒకటి వెయిట్ చేయటం, సిగ్నలింగ్ కోసం ఉండదు. అదొకటి first advantage. Second education hub అవబోతుంది మనకు. అక్కడ నుంచి వెల్లూరు దగ్గర అవుతుంది. తర్వాత మనకి తిరుపతి నుంచి మన చంద్రగిరి నుంచి, పాకాల నుంచి కూడా చాలా డిస్టెన్స్ తగ్గిపోతుంది ఈ ట్రైన్ రెండోది రావటం వల్ల. దీనివల్ల ఇది చిత్తూరు ఎడ్యుకేషన్ హబ్ అవుతుంది. అలాగే మార్కెటింగ్ ఫెసిలిటీస్, బిజినెస్ పెరుగుతుంది మనకి. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర లాజిస్టిక్స్గా చూస్తే, రోడ్ ట్రాన్స్పోర్ట్లో చూస్తే మనకి 449 కోట్లు ఎంతో ఖర్చు అవుతుంది పర్ యానం ఇది రోడ్లో చేస్తే. దాన్ని కానీ ఇప్పుడు మనం ట్రైన్లోకి తీసుకొస్తే చీపర్గా అవుతుంది అనమాట. 445లో ఒక 30%కి తగ్గిపోతుంది. అట్లాగే కాన్సిక్వెంట్గా నేషనల్ ప్రాపర్టీ, జాతీయ ప్రాపర్టీ అనుకున్న డీజిల్ కూడా దగ్గర దగ్గర 4 crore litres every year save అవుతుంది అనమాట. సో ఇట్లాంటి అడ్వాంటేజెస్ అన్నీ ఉన్నాయి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది, ఈజీ అవుతుంది. ఇక్కడ నుంచి జాబులు చేయడానికి వెళ్ళిన వాళ్ళు పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ గంట మనం కట్ చేస్తా పోతాం. సో ఈ విధంగా అన్ని బెనిఫిట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇది మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్కి ఈ 104 కిలోమీటర్లు ఒక 10 కిలోమీటర్లు కాట్పాడి తప్పించి బోర్డర్ నుంచి మిగతా 94 కిలోమీటర్లు చిత్తూరు డిస్ట్రిక్ట్లోనే జరుగుతుంది, చంద్రగిరి నుంచి మొదలుపెట్టి. అంత మన డిస్ట్రిక్ట్కే ప్రయోజనం ఉంటుంది. సో అందరూ ఈ ఫెసిలిటీ వాడుకుంటారని, ముందుకి అభివృద్ధి బాగా జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాము. అలాగే మ్యాంగో బోర్డు గురించి కూడా మనం బాగా ప్రయత్నం చేస్తున్నాం. అయితే మన బడ్జెట్లో మనం మిస్ అయిపోయాం. దీనికి కూడా మన ఆనరబుల్ సీఎం గారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న రైతులకు కానీ ప్రాసెసింగ్ యూనిట్లకి ఇద్దరికీ జరుగుతున్న సమస్యలు ఏంటి ఆనరబుల్ సీఎం గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా ఈ విషయాన్ని టేకప్ చేస్తున్నారు అగ్రికల్చర్ మినిస్టర్తో. అయితే ఇది agriculture minister, ministry of commerce ఇద్దరికి సంబంధించిన విషయం కాబట్టి ఆ ఇద్దరు మినిస్టర్స్తో చెబుతున్నాం. సో సీఎం గారు మాట్లాడిన తర్వాత నేను కూడా ఫాలో అప్ చేస్తున్నాం. మేబీ నెక్స్ట్ బడ్జెట్గా అందిస్తారేమోనని మేము పదే పదే ఒక విషయాన్ని పదే పదే మనం అడిగితే ఓ వీళ్ళ అవసరం ఎట్లుంది కదా అని ఇచ్చే అవకాశం ఉందని మేము ఆశిస్తాం. అలాగే కొంతమంది ప్రాసెసింగ్ యూనిట్ల వాళ్ళు చెప్తా ఉన్నారు, మనకి యూరోప్కి ఎక్స్పోర్ట్ చేస్తే మన పల్ప్ని ఇతర దేశాలు ఆఫ్రికన్ కంట్రీస్ ఎక్స్పోర్ట్ చేస్తాయి యూరోప్కి, ఏషియన్ కంట్రీస్ చేస్తాయి. ఈ కంట్రీస్తో పోల్చినప్పుడు వాళ్ళ ఎక్సైజ్ మన కస్టమ్స్ డ్యూటీ మనకి డిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇండియా నుంచి వచ్చిన దానికి ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర తక్కువ చేస్తున్నారు. ఆటోమేటిక్గా ఆ కంట్రీ ఏం చేస్తుంది, ఇమాజిన్ జర్మనీ తీసుకుంటుంది అనుకోండి, ఎవరు తక్కువ దీనికి ఇస్తే దానికి వెళ్ళిపోతారు. మనం ఎక్కువ కస్టమ్స్ డ్యూటీ ఉంది కాబట్టి యూరోప్ అంటారు, యాజ్ ఏ ఒక కంట్రీ కాదు యూరోప్, ఇంగ్లాండ్ తప్పించి అంతా యూరో అంటారు, యూరోప్ అంతా ఒకటి. సో దాన్ని కూడా మేము నెగోషియేట్ చేయమని కామర్స్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు దీన్ని on par with other countries చేయండి, లేదంటే ఇంకా కొంచెం చేయండి, మాది కానీ ఎక్కువ పెడితే మా దగ్గర నుంచి తీసుకోవడం తగ్గిపోతుంది. సో ఆ రిక్వెస్ట్ కూడా రైటింగ్లో పెట్టడం జరిగింది. అలాగే ఎప్పుడు మనకు అవసరమైన రోడ్లకు సంబంధించి ఇక్కడ నుంచి మనకి ఎమ్మెల్యేస్ నుంచి మనకి ఏదైనా ఇన్పుట్స్ వచ్చి హైవేలో అండర్ పాస్లు కావాలన్నా, రైల్వేలో ఆర్యూబీలు అంటే రైల్వే అండర్ పాస్లు, రైల్వే ఓవర్ పాస్ బ్రిడ్జిలు కానీ కావాలంటే ఖచ్చితంగా మనకి నితిన్ గడ్కరీ గారు చాలా ఫేవరబుల్గా ఉన్నారు. మనం చంద్రబాబు గారు వచ్చినప్పుడల్లా ఆయన కలుస్తారు. ఆ ఇంపాక్ట్ వలన ఏమవుతుందంటే మనం ఏది అడిగినా కూడా పాసిబిలిటీ ఉంటే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తారు. ఎగ్జాంపుల్ ఒకటి మన జీడీ నెల్లూరులో ఉన్నట్టుంది. మేము వెళ్ళి వెళ్ళి నేను పర్సూ చేసే లోపలే ఇక్కడ నుంచి ఫోన్ వచ్చింది, ఇక్కడ సర్వే అయిపోయింది, వర్క్ స్టార్ట్ అయిపోయింది సార్, దీని గురించి మనం మాట్లాడు. సో అంత తొందరగా పనులు జరుగుతుంది. సో అదేవిధంగా హెల్త్ విషయానికి వస్తే మన దగ్గర ప్రైమరీ హెల్త్ సెంటర్కి మౌలిక సదుపాయాలు చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ సివిల్ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కలెక్టర్ గారి కృషితో ఏమేమి రిక్వైర్మెంట్ ఉంది ఇక్కడ మన డిస్ట్రిక్ట్లో అని చెప్పి కలెక్టర్ గారు ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు నాకు. దగ్గర దగ్గర 200 ఐటమ్స్ అన్ని పిహెచ్సిస్తో కలిపి దాన్ని ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారితో రిక్వెస్ట్ చేసి మాకు ఇది చిత్తూరు డిస్ట్రిక్ట్ స్పెషల్గా ఇవ్వకపోతే ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ పనిచేయటం లేదు. ఎట్లాంటివి అంటే బేసిక్గా స్కానింగ్ మిషను, తర్వాత ల్యాబ్స్, తర్వాత వీళ్ళకి సెలైన్ పెట్టుకునే రాడ్లు, సెలైన్ బాటిల్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ ఇచ్చారు. బహుశా అది అక్కడ నుంచి మనకి స్టేట్ గవర్నమెంట్కి వచ్చిందని సెక్రటరీ, నేషనల్ హెల్త్ మిషన్ సెక్రటరీకి వచ్చింది. నా లెటర్తో పాటు వచ్చిందట. సో శాంక్షన్ దెమ్ స్పెషల్ అని చెప్పి వచ్చిందట. మేబీ షార్ట్ టైంలో అది కూడా వస్తుంది మనకి. మన పిహెచ్సిసి ఎన్ని ఉన్నాయో డిస్ట్రిక్ట్ మొత్తంలో అవన్నీ ఎక్విప్మెంట్ అయిపోతాయి. సో అట్లాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్మెంట్ అవుతూ ఉన్నాయి. అలాగే అట్లని చెప్పి సంక్షేమం మనం నెగ్లెక్ట్ చేసింది ఎక్కడ లేదు. సంక్షేమం కూడా మీరు చూస్తున్నారు, పెన్షన్స్ అంత ముందు లేనిది ఇప్పుడు ప్రతి ఫస్ట్ రోజే సెలబ్రేషన్తో సహా సెలబ్రేట్ చేస్తూ ఇస్తున్నాం మనం అందరికి పెన్షన్లు. అందరికీ అన్ని కేటగిరీలకి జనరల్ పెన్షన్ ఇస్తున్నాం, తర్వాత హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఇస్తున్నాం, ముసలి వాళ్ళకి ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నాం. అలాగే సిలిండర్స్ ఇచ్చేసాం. ఇంకా అవి ఇన్స్టాల్మెంట్లో వస్తాయి. 3 సిలిండర్లు ఒకసారి ఇయర్ కాబట్టి ఒకటి ఇచ్చాం, రెండోది పీరియడ్ వస్తుంది, మూడోది ఇంకో పీరియడ్ వస్తుంది. సో ఆ సంక్షేమం అంతా జరుగుతుంది. సో ఇక మీకు గ్రామీణ అభివృద్ధికి సంబంధించి నరేగా ఫండ్స్ అన్నీ ఒక ఫేజ్లో అంతా వచ్చినాయి. రేపు మార్చికి రావాల్సింది వస్తుంది. పనులు అయితే అన్నీ అయిపోయినాయి. ఒక ఎంపీ లాడ్స్లోనే దగ్గర దగ్గర 98 వర్క్స్ ఇచ్చాం. ఎంపీ లాడ్స్ నరేగాలో నాకు అలాట్ చేసిన దానిలో 98 వర్క్లో 70 అయిపోయినాయి. అన్నీ ఓపెనింగ్ చేస్తున్నాం. రోడ్లు ముందు ముందు మేము ఒక 2-3 సంవత్సరాలు అయిపోయేటప్పటికి ఎవరు రోడ్డు కావాలనే మాట రాకూడదు అనే విధంగా రోడ్లు వేస్తున్నాం. అట్లాగే వాటర్ ఫెసిలిటీ కూడా సమ్మర్ వచ్చింది కాబట్టి వాళ్ళకి కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసాం, ఎక్కడ కూడా వాటర్ షార్టేజ్ ఉండకూడదు, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి అని చెప్పి. హెల్త్ ఇవన్నీ చూస్తున్నాం. అలాగే ఎడ్యుకేషను మీకు తెలుసు మన లోకేష్ బాబు గారు ఎంత కేర్ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన మన గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళి ప్రైవేట్లో చేరిన వాళ్ళందరినీ వెనక్కి తీసుకొచ్చే బాధ్యత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. దానికి గాను మధ్యాహ్నం భోజనం కొత్తగా ఇంకొకటి పెట్టారు, దానికి గాను కిట్స్ ఇస్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నారు. తర్వాత గురుకుల పాఠశాలలో కూడా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు. సో కాబట్టి ఈ విధంగా సంక్షేమము అభివృద్ధి రెండు రైలు పట్టాల్లాగా సమాంతరంగా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అక్కడక్కడ వినపడుతుంది అభివృద్ధి కనపట్టలేదని చెప్పి కావాలని చేసే విమర్శలు తప్పితే నిజంగా విమర్శ చేసే పని అయితే ఇవన్నీ ఎవరికి కనపడకుండా చేసే విమర్శలే. కానీ ఈ అభివృద్ధి చూస్తే అవి అభివృద్ధిగానే కనపడతాయి కానీ విమర్శ చేయడానికి అవకాశం లేదు. ఇది ఇక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తానికి కూడా అప్లై అయ్యి కొన్ని అవుతున్నాయి. Women and child welfare departments ఉంటాయి, దానిలో రావాల్సిన అంగన్వాడీ మెయిన్గా చూస్తారు. దానిలో ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి అంగన్వాడీ కొత్తగా శాంక్షన్ చేయించాం. అట్లాగే ఫండ్స్ కూడా రిలీజ్ చేస్తున్నాం. అక్కడ వాళ్ళకి కావాల్సిన బేసిక్గా వాళ్ళకి కావాల్సిన ట్రైనింగు, తర్వాత టాయిలెట్స్, ఫుడ్కి సంబంధించి సబ్ కేటగిరీ ఉంటుంది. ఆ సబ్ కేటగిరీ మొత్తం వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నాం. అట్లా ఎక్కడ వీలైతే అక్కడ చేస్తున్నాం. అండ్ మరి ముఖ్యంగా రెన్యూబుల్ ఎనర్జీ, మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రెన్యూబుల్ ఎనర్జీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దానిలో రెన్యూబుల్ ఎనర్జీలో కూడా సోలార్ ఎనర్జీ మనకు బాగా సూటబుల్ కాబట్టి చిత్తూరు డిస్ట్రిక్ట్కి ఎక్కడెక్కడ పెట్టాలి, యాజ్ ఏ యూనిట్ పెడదామా లేకపోతే డొమెస్టిక్ పెడదామని. డొమెస్టిక్ యూనిట్లు పెట్టడానికైతే దానిలోనే కుప్పంలోనే కొన్ని విలేజెస్ అడాప్ట్ చేసుకొని చేస్తున్నారు. అలాగే నారావారిపల్లిలో కూడా ఒక విలేజ్ అడాప్ట్ చేసుకున్నారు. మిగతా వాటన్నిటికీ మేము దాన్ని అందించడానికి వీలుగా చేస్తున్నాం. ఎవరైతే ముందుకొచ్చి మాకు యూనిట్ కావాలంటే సబ్సిడీతో ఇప్పించడానికి మిగిలిన బ్యాలెన్స్ డబ్బులు government, schedule caste schedule type అయితే గవర్నమెంటే తీసుకుంటుంది బ్యాలెన్స్ మొత్తం 1,20,000, 23,30,000 ఒక యూనిట్ వస్తుంది. ప్రతి ఇంటికి 2 యూనిట్లు ఆగి ఒక మూడో యూనిట్ కూడా ప్రొడ్యూస్ చేస్తే గ్రిడ్ తీసుకుంటుంది, దానికి డబ్బులు కూడా గ్రిడ్ వెనక పే చేస్తుంది. సో అందుకని చాలా ప్రాచుర్యం చేస్తే సోలార్ యూనిట్ అన్నీ పెట్టుకోవడానికి ఉంటుంది. సోలార్ యూనిట్లు ఎప్పుడైతే పెరుగుతాయో మనకి గ్రీన్ ఎనర్జీ పెరుగుతుంది. గ్రీన్ ఎనర్జీ ఎప్పుడైతే పెరుగుతుందో గ్రీన్ హైడ్రోజన్ పెరుగుతుంది. చాలామంది గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ ఎందుకు గ్రీన్ హైడ్రోజన్ వలన చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అది రావాలంటే ముందు సోలార్ ఎనర్జీ కావాలి, దీని ఇన్పుట్ వస్తే కానీ అది రాదు. కాబట్టి అందరూ అన్ని విలేజెస్లో మనం 2-3 సంవత్సరాలు అన్ని విలేజెస్లో సోలార్ ఎనర్జీ డొమెస్టిక్ యూనిట్లు, తర్వాత కమర్షియల్ యూనిట్లు కూడా పెట్టడానికి అందరికీ అవకాశాలు వస్తున్నాయి. అట్లాగే ఇంతకుముందు మీరు గమనిస్తే schedule caste corporation, ST corporation, BC corporation గత 5 సంవత్సరాల్లో మూసేశారు, తలుపులు మూసేసి ఆ ఉద్యోగస్తులు కూడా డెప్యుటేషన్ వెళ్ళిన సందర్భాలు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారం తీసుకున్న తర్వాత ఒక నెల క్రితం శాంక్షన్స్ అయినాయి, అన్నీ లైవ్లోకి తీసుకొచ్చారు 3 కార్పొరేషన్లు. ఇప్పుడు కన్సర్న్ ఎమ్మెల్యేస్కి బెనిఫిషియరీని సెలెక్ట్ చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఫండ్స్ శాంక్షన్ అయింది, అది రావటమే కాకుండా ఫండ్స్ శాంక్షన్ అయింది. సో బెనిఫిషియర్స్ కానీ అప్లోడ్ అయిపోతే అవి మొత్తం రిలీజ్ అయిపోద్ది. అంటే ఈ వర్గాల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఈ వర్గాల్లో ఎందుకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంటే 60% వీళ్ళే ఉన్నారు. ఈ 60% కానీ వెనకబడిపోయింటే అభివృద్ధి కనపడదు కాబట్టి వీళ్ళని అభివృద్ధి చేద్దామని ఆనరబుల్ సీఎం గారి ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఇంత ప్రయత్నాలు జరుగుతుంది. ఈ ఒక్క సంవత్సరం ఇంత జరిగితే నెక్స్ట్ 5 ఇయర్స్లో ఈ కార్పొరేషన్స్లో ఎంతమంది బెనిఫిషియరీ వస్తారో మీరు ఊహించుకోవచ్చు. ఎంతమందికి వెహికల్స్, ఎంతమందికి ట్రాక్టర్స్ వస్తాయి అనేది మీరు చూసుకుంటే అభివృద్ధి అనేది 5 ఇయర్స్లో మీరు ఇంకా నెక్స్ట్ లెవెల్లో కనపడుతుంది. రోడ్లు కంప్లీట్ అయిపోతాయి. మన చిత్తూరుకు సంబంధించి 2 ఎస్సీ నియోజకవర్గాల్లోనే, ఒకటి పూతలపట్టు, 2 జీడీ నెల్లూరు. ఈరైతే 100% ఎస్సీ కాలనీస్ అన్ని రోడ్లు వేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. కలెక్టర్ గారు కూడా అందరికీ పేపర్ ఇది కూడా ఇచ్చినట్టున్నారు. సో అట్లా అభివృద్ధి అనేది బాగా జరుగుతూ ఉంది. సో ఈ ఎక్కడన్నా కూడా మీకు అభివృద్ధి జరగట్లేదు లేదా సంక్షేమం జరగట్లేదంటే కావాలని విమర్శ చేయటం తప్పితే దానికి నిజమైన విమర్శ కాదు. మన కళ్ళ ముందు కనపడుతుంది అభివృద్ధి అంటే మొత్తం ఒకరోజు కనపడదు. ఇప్పుడు ఇంత కనపడుతుంది, నెక్స్ట్ ఇయర్ ఇంత కనపడుతుంది, నెక్స్ట్ ఇయర్ ఇంత కనపడుతుంది, నెక్స్ట్ 3 ఇయర్స్లో మీకు 100% డెవలప్మెంట్ కనపడుతుంది. సో ఈ కొద్ది మాటలతో అట్లాగే తిరుపతిలో గోశాల విషయమై చాలా ఎక్కువ విమర్శలు కనపడుతుంది. ఆయన ఎక్స్ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా తెలియట్లేదు అసలు, వితౌట్ ఎనీ బేసిస్. ఒకడు మాట్లాడుతుంటే ఆవులు చనిపోతాయి అంటాడు. ఊరికే అట్లా అంటే కుదరదు. దేనికోసం చచ్చిపోతుంది? వీళ్ళు ఎవరన్నా కావాలని చేస్తారా? సమ్మర్లో యావరేజ్గా కొన్ని ఆవులు చనిపోతుంటాయి, దాన్ని పట్టుకొని రాద్ధాంతం చేస్తున్నారు. కానీ యాక్చువల్గా మీరు ఇన్వెస్టిగేట్ చేసి చూడండి, అక్కడ ఏం సమస్య అనేది లేదు. ఇది కావాలని తెలుగుదేశం ప్రభుత్వం మీద ఒక అభాండంలాగా అలిగేషన్ చేద్దామనే ఉద్దేశం తప్పితే దీనిలో ఏం లేదు. కావాలని మనం అందరూ వెళ్ళిపోవచ్చు, మన ముందు కనపడతాం. సో కాబట్టి ఈ అభివృద్ధి సంక్షేమము ఈ ప్రభుత్వం రెండింటిని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు కూడా అందరికీ తెలియజేస్తే బాగుంటుంది. Thank you very much.
Sir, జర్నలిస్టులకు సంబంధించి రైల్వే పాసులు చేశారు కదా, అవి క్యాన్సిల్ చేశారు కరోనా వాటి గురించి ఏమన్నా?
అవును, ఈ రెండిటికి జర్నలిస్టులు తర్వాత స్పోర్ట్స్కి నేను రైల్వే మినిస్టర్తో టేకప్ చేశాం. అది అండర్ కన్సిడరేషన్. రైల్వే మినిస్టర్ మన అశ్విన్ గారితో, అశ్విన్ వైష్ణవ్ గారితో చెప్పి నేను రైటింగ్లో లెటర్ కూడా ఇచ్చాను. స్పోర్ట్స్ పీపుల్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళడం ఇబ్బంది అవుతుంది, అంతకుముందు ఉండేది క్యాన్సిల్ చేశారు. అది ఏమని అడుగుతున్నాం, వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అయితే వెంటనే అవ్వగానే టైం తీసుకొని చేస్తారు. ఇది కూడా దగ్గర దగ్గర 9 నెలలు పట్టింది. ఈ 9 నెలల్లో మేము ఒక 6 సార్లు కలిసి ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర ఒక 8 సార్లు కలిసి ఉంటారు. ఒక్కొక్కసారి ఈయన వచ్చినప్పుడు మినిస్టర్ గారే వస్తారు, ఒక్కొక్కసారి ఈయన మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు మేము కూడా ఎకప్ని అవుతాం. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు, ఇది ఇట్లా ఉంది ఇట్లా ఉంది, పదే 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 చెప్పి ఒక విషయాన్ని చెప్తే మాకు శాంక్షన్ వస్తుంది. బహుశా ఇవి కూడా టేకప్ చేస్తారు. Thank you.
Sir, అంటే ఈ ప్రభుత్వంలో జర్నలిస్టుల సంక్షేమం గురించి అవకాశం ఉంది సార్?
ఇప్పుడే అంటున్న అవకాశం ఉంది. సో మళ్ళీ పదే పదే టేకప్ చేస్తాం, చేసి అట్లీస్ట్ ట్రైన్ పాసులు ఇవ్వాలని.
అంటే మీరు రైల్వే పాస్ గురించి చెప్పినారు సార్, రైల్వే పాస్ గురించి.
ఈరోజు 135వ జన్మదినోత్సవం జరుపుకుంటున్న మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ముందుగా నమస్కారాలు, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనందరికీ ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఏదైతే ఈ కాట్పడి తిరుపతి ట్రైన్ ఎన్నో ఏండ్ల చిరకాల కోరిక, దాన్ని మన ఎంపీ గారు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషితో ఇవాళ సాధించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అటు దేశంలో ప్రధాని ఇద్దరు కలిసి ఉన్నతమైన స్థాయికి తీసుకొని వచ్చే క్రమంలో ఇవన్నీ కూడా ఆధునీకరణ. అంటే మేము చిన్నప్పుడు కూడా కాట్పాడికి పోవాలంటే ఒకే ట్రైను, అది ఎప్పుడు వస్తుందో టైంకి తెలిసేది కాదు. అటువంటిది ఇప్పుడు డబ్లింగ్ చేయడానికి 1330 కోట్లు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. దీనికోసం కృషించిన మన ఎంపీ గారికి చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇంకా ఎన్నో మంచి పనులకి మన ఎంపీ గారు అక్కడ మ్యాంగో బోర్డు కావచ్చు, అలాగే ఇంకా రహదారుల విషయంలో కావచ్చు, చిత్తూరుకి ఇండస్ట్రియల్ కోసం కావచ్చు, అనేక రకంగా పార్లమెంట్లో పోరాడి మన కోసం చాలా తేవడానికి సిద్ధంగా ఉన్నారు, తెస్తారు కూడా. అలాగే మన ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఇటువంటి వాటికి ఎవరైతే కృషిస్తూ ఉంటారో ఎంపీలని వాళ్ళని ఇంకా ప్రోత్సహించి అనేక వాటిలలో కూడా మెంబర్గా మన ఎంపీ గారిని వేయడం జరిగింది. సో ఒక విజన్ ఉన్న నాయకుడి కింద ఒక విజన్ ఉన్న ఎంపీలుగా మన చిత్తూరుకి ఏం కావాలి అనేది మనం అడగాల్సిన అవసరం లేదు. వారు ఎప్పుడు ఏది కావాలో కూడా తేవడానికి సిద్ధంగా ఉండారు. సో ఇప్పుడు ఈ డబ్లింగ్ లైన్ వర్క్ మనకి ఈ కాట్పాడి టు తిరుపతి రావడం చాలా సంతోషకరం. అలాగే మాకు ఎప్పటి నుండో మెసానిక్స్ కాడ అది చాలా 90 డిగ్రీస్ డౌన్లో ఉంటుంది, అది కూడా బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. కాబట్టి ఈ క్రమంలో ఇటువంటివన్నీ కూడా చిత్తూరు ప్రజలకు ఎక్కడెక్కడ ఈ ఫ్లైఓవర్స్ ప్రాబ్లమ్స్ ఉందో వాటన్నిటినీ కూడా ఈ క్రమంలో పూర్తి అయిపోతాయి. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Media సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి 135 సందర్భంగా ఈరోజు అన్ని చోట్ల తెలుగుదేశం జిల్లా పార్టీ కార్యాలయం తరఫున అన్ని ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు చేయటం జరిగింది. ఆయనకి అన్ని చోట్ల జయంతి సందర్భంగా ఘన నివాళి కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రగతి పదంలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్న దానికి ఒక నిదర్శనం, ఒక ఉదాహరణ మన ఎంపీ గారైనటువంటి దగ్గుమల్ల ప్రసాద్ గారు, ప్రసాద్ అన్న గారు ఆ రోజు ఎలక్షన్ అప్పుడు కూడా 7 పార్లమెంట్లు 7 నియోజకవర్గాల్లో తిరిగి ఎక్కడెక్కడ ఏదేది అవసరాలు ఉంది, అవసరాలు ఏ విధంగా నేను చేయగలుగుతానన్న ప్రామిస్ చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఈరోజు తిరుపతి నుంచి కాట్పాడి వరకు 104 కిలోమీటర్లు డబ్లింగ్ లైను, అదే లూప్ లైన్గా ఎత్తుకుంటే సుమారు 113 కిలోమీటర్లు వస్తుంది. దీన్ని కూడా 1301 కోటితో ఈరోజు శాంక్షన్ చేయటం జరిగింది. ఒక మన పెద్ద ఆయన చంద్రబాబు గారి నాయకత్వంలో మన దగ్గుమల్ల ప్రసాద్ అన్న గారు కలిసి చేయటం, ఆయనకు కూడా మేమందరూ కూడా మా ఈ 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరూ కూడా ఆయనకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గానికి తీసుకుంటే సుమారు 37 నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది ఈ చంద్రగిరి నియోజకవర్గంలో. దీంట్లో ఒక 6 నుంచి 7 అండర్ బ్రిడ్జిలు వస్తాయి. ఎందుకంటే ఈ రైల్వే క్రాస్లో కూడా అక్కడక్కడ ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంది. ఆ ప్రాబ్లం లేకుండా ఉండేదాన్ని కూడా చేయటం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా పుణ్యక్షేత్రాలైనటువంటి తిరుపతి ఆనుకుని ఉన్నటువంటి శ్రీ తిరుచానూరు పద్మావతి అమ్మవారు, అదేవిధంగా అలివేలు మంగాపురం అలివేలు అమ్మగారు, మన చంద్రగిరి కోట, పాకాల దగ్గర ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి, ఈ విధంగా కాణిపాకం పుణ్యక్షేత్రం, ఇక్కడ మన కాట్పాడి దిగితే నారాయణగిరి, దీనికి అన్నిటి కూడా సిఎంసి అన్నిటి కూడా అనుసంధానం అయ్యే విధంగా ఈ రోజు రావటం దానికి చాలా ఆయనకు మేము చంద్రగిరి ఎమ్మెల్యేగా కూడా ఆయనకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎలక్షన్ అప్పుడు వచ్చి చంద్రగిరి నియోజకవర్గంలో పాకాల మండలంలో కూడా ప్రామిస్ చేయడం జరిగింది. ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ కి సంబంధించినటువంటి అన్ని కూడా నేను చేస్తానన్నారు. ఎందుకంటే పాకాల గతంలో జంక్షన్ ఉంది. ఆ పాకాల జంక్షన్ సుమారు 500 నుంచి 600 ఎకరాల స్థలం, దానికి సంబంధించిందంతా ఉంటే కూడా అన్ని చూసి నేను దీన్ని లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ చేస్తానని చెప్పారు. అది కూడా జరుగుతా ఉంది. దాంతో పాటు ఈరోజు డబ్లింగ్ చేసిన దానికి చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసిగా కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. దీనికి ఒకటే మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నా, తెలుగుదేశం ప్రభుత్వం అంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో ముగ్గురు టైంలో ఈరోజు డెవలప్మెంట్ ముందుకు వెళ్తా ఉంది. దానిలో భాగంగా ఇంకోటి ఐతేపల్లి ఒక అండర్ పాస్ లైన్ దానివల్ల కూడా చాలా అక్కడ యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. దానికి కూడా సీఎం గారు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ని మన ప్రసాద్ అన్న గారు 2 లెటర్లు కలిసి కూడా గడ్కరీ గారికి ఇచ్చి అది నెక్స్ట్ పోయినప్పుడు కూడా శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా మన దామల్ చెరువు నుంచి నేండ్రగుంట బైపాస్ రోడ్డు అది కూడా సీఎం నుంచి వెళ్తా ఉంది. అది వెళ్తే కూడా అన్న శాంక్షన్ చేస్తున్నాడు చంద్రగిరి నియోజకవర్గం. మిగిలిన విషయాలు ఆ నియోజకవర్గానికి సంబంధించిన చిత్తూరు కానీ పూతలపట్టు కానీ ఉండే నియోజకవర్గ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. నేను ఒక చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా చెప్పేది చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, లేదా చిత్తూరు జిల్లా కానీ అందరికీ మన ఎంపీ గారు ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా లేకుండా ప్రతి ఒక్క చోట తన గళాన్ని ఇప్పి దామల్ చెరువులో ఉండే మ్యాంగో నగర్ సంబంధించి మ్యాంగో బోర్డు పెట్టమంటాం కానీ, యాక్సిడెంట్ల పైన జరగటం కానీ, ఇవన్నిటిపైన కూడా ఆయన చెప్పడం ఎంతో మీరు ఒకసారి ఆలోచించాలని కూడా తెలియజేసుకుంటూ, మేమందరం కూడా ఏకతాటి పైన ఈ చిత్తూరు జిల్లాలో ఉమ్మడి పార్లమెంట్లో డెవలప్మెంట్కి మా దిశగా వెళ్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రైల్వే లైన్ డబ్లింగ్ పనులకి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దానికి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రావడానికి పోరాటం చేసినటువంటి చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. ఈ పోరాటానికి వెన్నుదన్నుగా నిలిచి ప్రోత్సాహం అందించి ఎక్కడికక్కడ పార్లమెంట్లో ప్రశ్నించడానికి సహకారం అందించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి ఈ ప్రాంతవాసిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు చిన్నప్పటి నుంచి పూతలపట్టుకొచ్చిన, లేకపోతే తిరుపతి నుంచి చిత్తూరుకు రావాలన్నా 3 రైల్వే గేట్లు దాటే పరిస్థితులు ఉండేవి. అప్పట్లో కూడా ఆ రైల్వే గేట్ల సమస్యని పరిష్కరించింది, నేషనల్ హైవే ఏర్పాటు చేసింది గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ ఈ రైల్వే లైన్ డబ్లింగ్ చేసే ప్రయత్నానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ఉమ్మడి కూటమి ప్రభుత్వం. నేను ఎందుకు చెప్తున్నానంటే డుగ్ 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 సౌండ్ తప్ప వేరే రైలు మేము వినలా. అన్నీ సూపర్ సానిక్ విమానాలు వచ్చేసాయి, బుల్లెట్ ట్రైన్లు వచ్చేసాయి, భారతదేశంలో ఎక్కడికెక్కడికో రైళ్లు పోతున్నాయి. మా ఊర్లో మాత్రమే ఉంది నారాయణాద్రి, వెంకటాద్రి, ఇవి అటు ఇటుగా లేకపోతే ఏదన్నా గూడ్స్ వచ్చి ఆడాడ ఆగిపోయి డుగ్ డుగ్ సౌండ్ తప్ప వేరే సౌండ్ మనం వింటామా వినగలమా అనే బాధ ఉండేది కాదు. ఇక్కడ కూడా కుయ్యమని కోతేసి 5 నిమిషాల్లో చిత్తూరు నుంచి తిరుపతికి లేదంటే తిరుపతి నుంచి కాట్పాడికి వెళ్ళిపోవచ్చనే ఆశని చిగురింపజేసినటువంటి వ్యక్తి గౌరవ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు. ఈ ప్రాంతానికి రైల్వే లైన్ చాలా అవసరం. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఒక మనిషి జీవితానికి అనేక రూపాల్లో సహాయపడుతుంది. నేషనల్ హైవేలు కానీ రైల్వే లైన్లు కానీ ఎప్పుడైతే అన్ని ప్రాంతాలకు కనెక్టివిటీ ఉంటుందో అప్పుడు అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి అవకాశాలను ఇక్కడ వారు, ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని అక్కడ వారు పొందడానికి అవకాశం ఉంటుంది. మా ప్రాంతం మ్యాంగో ఎక్కువ ఉంది. ఒకవైపు ఆయన పార్లమెంట్లో, నేను అసెంబ్లీలో ఇప్పటికే ప్రస్తావించడం కూడా జరిగింది, మ్యాంగో బోర్డు లాంటివి ఏర్పాటు చేయాలని. అలాంటివి వచ్చినప్పుడు ఒక ధరల స్థిరీకరణ జరిగి ఉత్పత్తి పెరిగి దాని యొక్క డిమాండ్ ఇక్కడ తగ్గితే ఆ రైతులు నష్టపోయే అవకాశం ఉంది. అదే ట్రాన్స్పోర్ట్ ఉండి ఇక్కడ ఉత్పత్తి పెరిగి డిమాండ్ తగ్గినా బయట ఉన్నటువంటి డిమాండ్ని అది రీచ్ అవ్వాలంటే అది ట్రాన్స్పోర్ట్ వల్లనే సాధ్యమవుతుంది. నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మామిడికాయ రైతులందరూ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించుకొని కాట్పాడి కానీ లేదా కాట్పాడి జంక్షన్ నుంచి జోలార్పేట జంక్షన్ నుంచి ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి బహుళ ప్రయోజనకరమైనటువంటి ఈ రైల్వే డబ్లింగ్ పనుల్ని సాధించినటువంటి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇలాంటివి మరెన్నో కూడా సాధించాలని ఆయన్ని కోరుకుంటూ మరొకసారి చెప్తున్నా, అభివృద్ధి అంటే తెలుగుదేశం, అభివృద్ధి అంటే సంక్షేమం అంటే తెలుగుదేశం, ఈ రెండు మాత్రమే తెలుగుదేశానికి తెలుసు. కుట్రలు, కుయుక్తులు లేకపోతే ఇతర రాజకీయాలు తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం నాయకులకు కానీ తెలియదు. ప్రజలు ఎప్పటికైనా విశ్వసించాలి. ఎవరొచ్చి ఏ మాయ మాటలు చెప్పినా నమ్మొద్దని, ఎవరొచ్చి ఏ రకమైనటువంటి కుట్రలు కుయుక్తులు చేసినా వాటి పట్ల ఆలోచించమని మహానుభావులు ఒక మాట చెప్తారు. ఏ నినాదాల వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలియనంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు. కాబట్టి వచ్చి చెప్పేవారి యొక్క నినాదాలు ఆలోచించమంటున్నా. మా నినాదం అభివృద్ధి, సంక్షేమం. మా నాయకత్వం మాకు చూపించిన మార్గం అది. ఆ మార్గంలో మేమందరం నడుస్తాం. చిత్తూరు పార్లమెంటు ప్రగతి పదంలో ఇప్పుడిప్పుడే అడుగులు పెడుతోంది. ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో ప్రగతి ప్రస్థానంలో ఒక గొప్ప స్థాయికి చేరుకుంటుందన్నటువంటి బలమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఈరోజు 135వ పుట్టినరోజు సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరూ నివాళులర్పించడం కూడా జరిగింది. రాజ్యాంగ నిర్మాత, సమాజ స్థాపనకు. అదేవిధంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో చిత్తూరు టౌన్కు వచ్చినంత నేషనల్ హైవే రోడ్స్ భారతదేశంలో ఏ టౌన్కు ఉండకపోవచ్చు. ఎందుకంటే బెంగళూరు చిత్తూరు ఓల్డ్ రోడ్డును 6 లైన్గా, ఎక్స్ప్రెస్ హైవేని 8 లైన్స్గా, అదేవిధంగా చిత్తూరు తచ్చూరు రోడ్డు, చిత్తూరు నాయుడుపేట రోడ్డు, ఇంత కనెక్టివిటీ ఉన్న టౌను నాకు తెలిసి దేశంలో చిత్తూరు టౌనే ప్రథమంగా ఉంటుంది అనేది మా నమ్మకం. అంతేకాదు తొందరగా కూడా బుల్లెట్ ట్రైన్ కూడా రాబోతుంది. దానికి కూడా సిఎంసి దగ్గర స్టాపింగ్ ఉంది. ఇప్పుడు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కంతా కూడా స్టాపింగ్ జాయినింగ్ సిఎంసి దగ్గరనే ఉంది. అంతేకాకుండా మేము ఎంపీ గారిని రిక్వెస్ట్ చేసేది బుల్లెట్ ట్రైన్ కూడా తొందరగా వచ్చే, ఎందుకంటే అందరూ కొంచెం అనుమానపడుతూ ఉన్నారు. గుజరాత్లో స్టార్ట్ చేసింది 8 ఏండ్లు 9 ఏండ్లు అయింది, ఇది కూడా అంత ఈజీ అవుతుందా అనేది అనుమానాలు ఉన్నాయి. ఎంపీ గారిని దీని ఎంత చొరవ తీసుకున్నారో అదే విధంగా దాన్ని బుల్లెట్ ట్రైన్ వచ్చేదానికి కూడా తొందరగా మనం ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉండాం కాబట్టి తప్పకుండా దాన్ని చేయాలనేది చిత్తూరు జిల్లా ప్రజల ఆకాంక్ష. అదేవిధంగా ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఇది కానీ డబులింగ్ అయితే, ఎలక్ట్రికల్ డబులింగ్ అయిందంటే ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఎక్కువ వస్తాయి. ఎక్స్ప్రెస్ ట్రైన్స్ స్టాపింగ్స్ కూడా మేము తప్పకుండా సార్ మీ నోటీసుకు తీసుకొస్తాం. ఎక్స్ప్రెస్ ట్రైన్స్లో ఏదేది స్టాపింగ్ కావాలనేది పెడతాం, దాన్ని కూడా మీరు స్టాపింగ్ పెడితే చిత్తూరుకి కాణిపాకం కానీ సిఎంసి కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జాగిరి ఉంది, మరి అదేవిధంగా ఈరోజు మ్యాంగో వస్తూ ఉంది, ఇవన్నిటికీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని చేయాలా. అట్టే సెంట్రల్ మ్యాంగో బోర్డుకు మీకు కావాల్సిన డీటెయిల్స్ ఇదివరకు ఇచ్చాం. రేపు కూడా ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఇస్తాం. సెంట్రల్ మరి మ్యాంగో బోర్డు చిత్తూరుకి వచ్చే విధంగా మీరు కృషి చేయాలనేది మా చిత్తూరు ప్రజల ఆకాంక్ష సార్. ఎందుకంటే తమిళనాడుకు చూసుకుంటే కృష్ణగిరి ఏరియాలో ఎక్కువ ఉంది, ఇటు తీసుకుంటే ముల్బాగల్లు చింతామణి ఏరియాలో ఎక్కువ మ్యాంగోస్ ఉంది. చిత్తూరు హెడ్ క్వార్టర్స్ కానీ అయితే ఎందుకంటే హైయెస్ట్ ప్రొడక్షన్ చిత్తూరులో ఉంది. అందువల్ల సెంట్రల్ మ్యాంగో బోర్డు మాత్రం వచ్చేదానికి ఎంత చేశారో దానికి కూడా అంతే చేస్తే చిత్తూరు జిల్లా రైతులుగా కాస్త నేను కూడా 45 ఎకరాలు మారిపోతుంది సార్. మేమంతా కూడా బాధలు పడుతున్నాం. తప్పకుండా ఆ సెంట్రల్ మ్యాంగో బోర్డు వచ్చే విధంగా మీరు కృషి చేయాలని కూడా మీ పత్రికా విలేకరులు ప్లస్ చిత్తూరు జిల్లా ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం సార్. Thank you.